Telugu రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న వారు హైదరాబాద్కు తిరుగు పయనమవుతున్నారు. ఓటు కోసం స్వగ్రామాలకు వెళ్లిన జనం ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత నిన్న సాయంత్రం నుంచే హైదరాబాద్ బాటపట్టారు. దీంతో పెద్ద సంఖ్యలో వాహనాలతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి రద్దీగా మారింది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ గేట్ వద్ద అర కిలోమీటర్ మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. టోల్ గేట్ దాటడానికి 15 నుంచి 30 నిమిషాల సమయం పట్టింది. 16 గేట్లకు గాను 10 గేట్ల ద్వారా హైదరాబాద్ వైపునకు వెళ్లే వాహనాలను పంపుతున్నారు. సాధారణ రోజుల్లో నిత్యం 30 నుంచి 35 వేల వాహనాల రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. సోమవారం తిరుగు పయనంలో 45,000 వాహనాలు హైదరాబాద్ వైపునకు వెళ్లినట్లు టోల్గేట్ సిబ్బంది తెలిపారు. వాహనాల రద్దీ అర్ధరాత్రి వరకు కొనసాగింది. పెద్ద సంఖ్యలో వాహనాలు వస్తుండటంతో రోడ్డు పక్కన ఉన్న హోటళ్లు వాహనాలతో కిటకిటలాడిపోయాయి. బస్సుల కోసం ప్రజలు బస్టాప్ల వద్ద గంటల తరబడి ఎదురు చూశారు. చౌటుప్పల్ మండలంలోని జాతీయ రహదారి మధ్యాహ్నం తర్వాత ఊపిరి పీల్చుకుంది. హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్లే జాతీయ రహదారిపై ఏపీ ఓటర్ల వాహనాల రద్దీ 4 రోజుల పాటు కొనసాగింది. అయితే నిన్న ఉదయం జాతీయ రహదారి కొన్ని గంటల పాటు నిర్మానుష్యంగా కనిపించిన ఓట్లు వేసిన ఏపీ ప్రజలు సాయంత్రం హైదరాబాద్కు తిరుగు పయనం కావడంతో రహదారిపై మళ్లీ వాహనాల రద్దీ పెరిగింది.